మినపపిండితో ట్రై చేయొచ్చండి. అది చాలా హెల్తీ, ఇంకా హెల్త్ ఇష్యూస్ అయితే ఉండవు. బయట బండి పైన దొరికే ఆలు బజ్జీ టేస్టే వచ్చింది. ఈ ఆనియన్ పకోడీలో ఈ మధ్య మధ్యలో ఉండే ఫ్రై అయిన ఆనియన్ టేస్ట్ చాలా బాగుంటుంది. హలో స్నేహితులారా, మొన్నటి వరకు ఎండలు మండిపోయినాయి. ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి వర్షాలు పడి క్లైమేట్ అంతా కూల్గా చేంజ్ అయింది. ఈ వర్షాలకి చల్లని వాతావరణంలో వేడి వేడిగా స్నాక్స్ అయితే చేసుకుందాం అనేసి ఆనియన్ పకోడీ ఇంకా ఆలు బజ్జీ చేయడానికి ప్రిపేర్ చేసినాను. మాలాగా మీలో ఎంతమంది ఇలా వర్షం పడినప్పుడు స్నాక్స్ ప్రిపేర్ చేస్తారో, ఏ స్నాక్స్ అయితే ప్రిఫర్ చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మేమైతే కంపల్సరీగా వర్షం పడ్డప్పుడు ఆనియన్ పకోడీ అయితే కంపల్సరీగా చేసుకుంటాం. ఈ ఆనియన్ పకోడీలో ధనియాలు ఒకటి మిస్ అయినాయి. ధనియాలు కూడా ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. స్ట్రీట్ స్టైల్ ఆలు బజ్జీ ఇంకా ఆనియన్ పకోడీ ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశాను, మీరు ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. ఈ ఆలు బజ్జీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఆలు బజ్జీ ఇంకా స్నాక్స్ శనగపిండితో ప్రిఫర్ చేయని వాళ్ళు, హెల్త్కి ప్రాబ్లం అనుకునే వాళ్ళు మినపపిండితో ట్రై చేయొచ్చండి. అది చాలా హెల్తీ, ఇంకా హెల్త్ ఇష్యూస్ అయితే ఉండవు. అది ఎలానో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. టేస్ట్ విషయంలో అయితే కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది, కానీ మినపపిండితో చేసినా కూడా టేస్ట్ బాగుంటాయి. నేనైతే ఇలా ఇంట్లో వాళ్ళకి స్పెషల్స్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్ వంటల కంటే ఈ స్పెషల్ ఐటమ్స్ నాకు చాలా ఇంట్రెస్ట్, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ ఆనియన్ పకోడీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, లోపల మంచిగా కుక్ అయింది. ఈ ఆనియన్ పకోడీలో ఈ మధ్య మధ్యలో ఉండే ఫ్రై అయిన ఆనియన్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా క్రిస్పీగా హోటల్ స్టైల్ ఆనియన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా ప్లేలిస్ట్లో వీడియో చెక్ చేయండి. మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఆలు బజ్జీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, బయట బండి పైన దొరికే ఆలు బజ్జీ టేస్టే వచ్చింది. ఇంకా ఈ స్నాక్స్ ఐటమ్స్ మనం ఒక్కటి తిని ఆపేస్తామా, మిగతావన్నీ తినేదాకా మనసు ఒప్పదు కదా. నేనైతే ఇక్కడ వంటింట్లోనే చేసిన వెంటనే వేడివేడిగా తినేయాలని అక్కడే నించొని కానిచ్చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like and subscribe. Thank you for watching. Bye bye, take care.